ఇంటి లోపల పని భార్య, ఇంటి బయట పని భర్త అని విభజించారు మన పెద్దలు. ఇవే స్త్రీకైనా పురుషునికైనా సమాన హక్కులంటే. అంతేగాని పురుషుడు చేసే పనులన్నిటిలోనూ దూరి మేము చేయగలం అనడం సమాన హక్కులు సాధించడం కాదు. స్త్రీ పురుషుల శారీరక పరిస్థితులను బట్టి అట్లా విభజన చేశారు. అంతేగాని స్త్రీ వంటింటి కుందేలు అనడం సరికాదు. స్త్రీ మనింటి మహారాణి, మహాలక్ష్మి. పిల్లల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే ఉపాధ్యాయురాలు స్త్రీ. స్త్రీ ఇంటి గడప దాటి ఇంకొకరి క్రింద పనిచేసే పరిస్థితి ఉండేది కాదు ప్రాచీన భారతంలో. సమాన హక్కుల పేరుతో తమ సుఖాన్ని తామే ధ్వంసం చేసుకుంటున్నారు నేటి స్త్రీలు. అందువల్ల ఇటు స్త్రీ సుఖంగా లేడు, అటు పురుషుడు సుఖంగా లేడు. ఇద్దరూ పరుగులే. మధ్యలో పిల్లలు, వృద్ధులు నలిగిపోతున్నారు. అడిగితే ఇద్దరం పని చేస్తే గాని చాలడం లేదంటున్నారు. ఎంత వెర్రి మాట! చాలడం అనే దానికి ఎక్కడ పులి స్టాప్? కోట్లున్నవాడు కూడా పరిగెత్తుతున్నాడు. మనమే అనవసరంగా అవసరాలను పెంచేసుకుంటున్నాం. మన ప్రాచీన భారతీయ వైభవాన్ని మళ్ళీ కల్లారా చూడాలంటే బ్రిటిష్ కాలానికంటే ముందు కాలానికి వెళ్ళిపోవాలి. మన ఆహార విహారాదులన్నీ పాత పద్ధతిలోనే ఉండాలి. వస్త్రాలు, మట్టి పాత్రలు, వైద్యం, విద్య, సంగీతం, ఆటలు, పాటలు, కవిత్వం అన్నిటికీ పూర్వవైభవం రావాలి. మన అడుగులు పడాల్సింది ముందుకు కాదు, వెనక్కి.